Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో కిచెన్ దగ్గర అయితే డెమన్ పవన్, సుమన్ శెట్టి, అలాగే ఇంకా సంజన గారు వీళ్ళు ముగ్గురు కూడా ఇంకా ఆఫ్టర్నూన్ భోజనానికి ఏం కూర వండాలి అంటూ ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో అలాగే పాలకూర అది వండుదాము అంటూ ఇంక ఫ్రిడ్జ్లో నుంచి సుమన్, డెమన్ అయితే ఆ ఆకుకూరలు తీస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు సంజన గారు అయితే బాధపడుతూ ఉంటారు రీతు విషయంలోని. రీతు నన్ను అలాగ అన్నది, నాకు చాలా బాధ అనిపించింది అంటూ ఒక డెమన్తో అయితే చెప్తూ బాధపడుతూ ఉంటుంది. నేను ఎప్పుడు కూడా రీతు విషయంలో ఒక చిన్న బేబీ లాగా నేను తనని చూశాను, ఎందుకంటే నా కోసం హెయిర్ కట్ చేసుకుంది. అప్పటి నుంచి కూడా తనని ఎప్పుడు కూడా నేను ఒక చిన్న బేబీ లాగా చూశాను, కానీ ఎప్పుడు కూడా తనని ఎప్పుడు మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు. కానీ తను నన్ను అలాగ అనడం నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ ఇక్కడ సంజన గారు అయితే ఇక్కడ డెమాన్తో చెప్తూ చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటే అంతలో డెమాన్ దగ్గరికి వచ్చి సంజన గారిని ఓదారుస్తూ ఉంటారు. అక్క అవన్నీ మనసులో పెట్టుకోకక్క, అవన్నీ వదిలి ఎవరేమన్నా సరే పట్టించుకోక అంటూ ఇక ధైర్యం చెప్తూ ఉంటే డెమాన్ సంజన గారికి. అలాగే మరొక వైపు అయితే తనుజ అయితే గార్డెన్ ఏరియాలో అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా 3 నెలలు ఉంది, మన గేమ్ అన్నది మనం ఆడుదాం, ఆడియన్స్కి కూడా మన గేమ్ అనేది ఎలాగన్నది చూస్తూ ఉంటారు. అందుకనేసి ఎవరితో ఏం బాండింగ్ పెట్టుకోకుండా మన గేమ్ అది ఆడదాం అంటూ ఇంకా తనుజ అయితే ఇంకా కూర్చొని అయితే గార్డెన్ ఏరియాలో తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా.